గీతా ప్రెస్ వారి మధుర గాథల్లో ఇవాళ మూడో కథ యథాతథం. ఓసారి గుర్రానికి గేదెకి మధ్య పోట్లాట జరిగింది. అంటే యుద్ధంలాగానే జరిగింది అన్నమాట. అంటే రెండు ఒకే అడవిలో ఉంటున్నాయి, దగ్గర దగ్గరగానే మేస్తూ ఉంటాయి. అందుకని ఒకే దారిలో పోయే సెలయేటిలో నీటిని కూడా తాగుతూ ఉంటాయి. సాధారణంగా ఒకే చోట ఉన్న వాళ్ళలో అభిప్రాయాలు కలిస్తే స్నేహం పెరుగుతుంది, అభిప్రాయాలు కలవకపోతే ద్వేషం పెరిగి యుద్ధాలు జరుగుతూ ఉంటాయి సహజంగా. అలాగే ఈ రెండిటి వాటి అభిప్రాయాలు కలవల, మేసేది ఒకటే మేత. అందుచేత ఏమైంది, ఆ రెండు ఒక రోజున పోట్లాడుకున్నాయి. మరి గేదెలకేమో కొమ్ములు ఉన్నాయి, గుర్రానికి ఉండవు కదా. అందుకని గేదె ఏం చేసిందంటే కొమ్ములతో పొడి చేసింది గుర్రాన్ని. సగం చచ్చినట్లు అయిపోయింది పాపం గుర్రానికి. మరి గెలవలేనోడు ఏం చేస్తాడు, ఇంకోటి సహాయం చేసుకుంటాడు కదా. అలాగే అర్థమైంది దానికి, గేదెతో మనం గెలవటం కష్టం, దానికి కొమ్ములు ఉన్నాయి అని. అదేం చేసిందంటే మానవుడి దగ్గరికి వెళ్ళింది. మానవుడి దగ్గరికి వెళ్ళి సత్కరించమని ప్రార్థించింది. మానవుడు ఏమన్నాడంటే, అరే దానికి పెద్ద కొమ్ములు ఉన్నాయి కదా, నిన్ను ఎట్ట పొడిచిందో నన్ను అట్టగే పొడుస్తుంది కదా, మరి చాలా బలంగా ఉంటుంది కదా దానికి, దాన్ని నేను ఎట్లా గెలవగలను అన్నది. అంటే అని మానవుడు ప్రశ్నిస్తే గుర్రం నచ్చ చెప్పింది మొత్తానికి. నువ్వు నా వీపు మీద కూర్చో, లావైన ఒక కర్రను తీసుకో, నేను వేగంగా పరిగెడుతుంటాను, కర్రతో నువ్వు గేదెను బాదుతూ ఉండు, సగం చచ్చేలా కొట్టి దాన్ని తాటితో బంధించు. అంటే ఒక దెబ్బ వేయటం పారిపోవడం, దెబ్బ వేయటం పారిపోవడం అనమాట. మరి గుర్రం అంత వేగంగా ఇది కదలలేదు కదా, అందుకని గుర్రం మీద కూర్చుని దాన్ని కొట్టడం మొదలెట్టాడు. అయితే మరి ఇంకోటి కూడా అడిగాడు, మానవుడేం తక్కువడేం కాదు కదా, మరి దాన్ని నేను బంధించి ఏం చేసుకుంటాను అన్నాడు మానవుడు. ఏమి చక్కగా తీయని పాలు ఇస్తుంది కదా, ఆ పాలను చక్కగా నువ్వు తాగవచ్చని గుర్రం బదులు చెప్పింది. సరే, ఈ మాటలన్నీ విన్న తర్వాత అంగీకరించాడు మానవుడు. ఇక అప్పుడు దెబ్బలు తిని గేదె తిని తిని నేల కూలింది పాపం. అప్పుడు దాన్ని బంధించాడు. తన పని అయిపోయిందని అనుకుంది గుర్రం. సరే నరుడా, నేను చెప్పిన పని పూర్తి చేసావు కదా, ఇక నన్ను విడిచిపెట్టు, నేను మేతానికి వెళతాను అని. మానవుడేమో గట్టిగా నవ్వాడు. అయ్యో, నేను నిన్ను కూడా బంధిస్తున్నాను, దాన్ని బంధించినట్టే అన్నాడు. నాకు ఇప్పుడు దాకా తెలియదు నువ్వు స్వారీకి పనికొస్తావని. ఇప్పుడు స్వారీ గేదె పోలేము తాగటానికి పనికొస్తాయి, ఎక్కి స్వారీ చేయటానికి నువ్వు పనికొస్తావు, కాబట్టి నిన్ను కూడా వదలను, గేదెని వదలను, నిన్ను వదలను అన్నాడు. గుర్రంకి పాపం అధికంగా విచారించింది, పశ్చాత్తాపడింది. కానీ లాభం ఏముంది, జరగవలసిందంతా జరిగిపోయింది కదా. గేదె విషయంలో అది వ్యవహరించినట్టే తన విషయంలోనూ అది ఫలితాన్ని పొందింది.
కాబట్టి చేసుకున్న వారికి చేసుకున్నంత మహదేవా అని ఇది. కాబట్టి తాడిని తన్నేవాడు ఉంటే తలను తన్నేవాడు ఇంకోడు ఉంటాడని మనం ఎవరికి ఏ అపకారం చేయటానికి ప్రయత్నించి ఇంకొకటి సహాయం కోరినా, బలహీనుడు బలవంతుడు సహాయం కోరి ఇంకొకటి మీదకి వెళ్ళినా ఆ బలవంతుడు తర్వాత ఏం చేస్తాడంటే ఈ బలహీనుడిని తన బానిసగా చేసుకుంటాడనమాట. ఈ కథ సారాంశం అది, యథాతథం. తర్వాత ఇంకో కథ కూడా తెలుసుకుందాం. సో.